హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం My BitMart Plan గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ మీరు క్రిప్టో, ఫారెక్స్ మరియు మార్ట్లో పెట్టుబడి పెట్టడానికి గొప్ప అవకాశాలను పొందుతారు. కాబట్టి మీరు క్రిప్టో మరియు ఫారెక్స్ ట్రేడింగ్ నుండి సంపాదించాలనుకుంటే ఈ వీడియో మీకోసమే. వీడియోను చివరి వరకు చూడండి మరియు ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. నా బిట్మార్ట్ రెండు సున్నా ఒకటి మూడులో ప్రారంభించబడింది మరియు నేడు ఇది పబ్లిక్ ట్రేడెడ్ కంపెనీగా మారింది. ఇది పదిహేడు ఎనిమిది బిలియన్ల ఆస్తులను నిర్వహణలో కలిగి ఉంది మరియు దాని శాఖలు అస్ మరియు దుబాయ్లో ఉన్నాయి. క్రిప్టో, ఫారెక్స్ మరియు మార్ట్ ద్వారా ప్రజలకు ఆర్థిక స్వేచ్ఛను అందించడం దీని లక్ష్యం. నా బిట్మార్ట్ అనేక పెద్ద ప్రాజెక్టులపై పనిచేస్తోంది. వాటిలో ఇవి ఉన్నాయి: Dubai forex trading broker house, బంగారం, ఖనిజ త్రవ్వకాల కంపెనీ, గుజరాత్లోని బరోడాలో బిట్మార్ట్ స్టోర్ మార్చి రెండు సున్నా రెండు ఐదులో ప్రారంభించబడుతుంది. నేపాల్లో ఎంబీఎం గేమింగ్ యాప్ మరియు ఎంబీఎం కాయిన్ ప్రారంభం ఏప్రిల్ రెండు సున్నా రెండు ఐదులో. అంటే My BitMart చాలా వేగంగా విస్తరిస్తోంది. ఎంబీఎంటీ టోకెన్ వివరాలు, టోకెనోమిక్స్. ఇప్పుడు My BitMart యొక్క సొంత క్రిప్టోకరెన్సీ ఎంబీఎంటీ టోకెన్ గురించి మాట్లాడుకుందాం. ఇది బీపీ రెండు సున్నా బ్లాక్ చైన్ ఆధారంగా రూపొందించబడింది మరియు దీని మొత్తం సరఫరా ముప్పై మిలియన్లు ఉంటుంది. ఐసీఓ ప్రారంభ కాయిన్ ఆఫరింగ్ నలభై శాతం, ఇన్ఫ్లుయెన్సర్లు మరియు మార్కెటింగ్ పది శాతం, లిక్విడిటీ పూల్ ఇరవై శాతం, స్టాకింగ్ రివార్డ్స్ పది శాతం, టీమ్ అడ్వైజర్స్ ఐదు శాతం, సిఎక్స్ లిస్టింగ్ పది శాతం, కమ్యూనిటీ భాగస్వామ్యం ఐదు శాతం. ఎంబీఎంటీ టోకెన్ అనేక రంగాలలో ఉపయోగించబడుతుంది. Peer to peer exchange, utility portals, games, e-commerce, forex market మరియు మెటావరల్డ్. అంటే ఎంబీఎంటీ టోకెన్ కేవలం క్రిప్టో కాదు, బహుళ యూటిలిటీ డిజిటల్ ఆస్తి. My బిట్మార్ట్లోని అవర్ షేర్ పార్టనర్ విభాగం అంటే కంపెనీ తన నెట్వర్క్ను విస్తరించడానికి మరియు అభివృద్ధి చెందడానికి కొన్ని ప్రధాన భాగస్వామ్యాలు మరియు సహకారాలపై పనిచేస్తోంది. ఈ భాగస్వామ్యాలు క్రిప్టో, ఫారెక్స్, ఇకామర్స్, గేమింగ్ మరియు పెట్టుబడి రంగాల వంటి వివిధ పరిశ్రమలలో ఉండవచ్చు. ఈ భాగస్వామ్యాలు My BitMart యొక్క టోకెన్లు, ప్రాజెక్టులు మరియు పెట్టుబడి ప్రణాళికలకు మరింత నమ్మకం మరియు బహిర్గతం ఇస్తాయి. ఇది వినియోగదారులకు మరింత ప్రయోజనం చేకూరుస్తుంది. నా బిట్మార్ట్ యొక్క ప్రపంచ ఉనికి ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉంది. Dubai, Afghanistan, Nepal, Bangladesh, Myanmar, Philippines, Morocco, Mali, Togo, Ghana, Nigeria. నా బిట్మార్ట్ వివిధ దేశాలలో క్రిప్టో, ఫారెక్స్ మరియు పెట్టుబడి అవకాశాలను ప్రోత్సహిస్తోంది మరియు వేగంగా విస్తరిస్తోంది.
నా బిట్మార్ట్ వ్యాపార ప్రణాళిక ఎలా ప్రారంభించాలి? పెట్టుబడి పరిధి పది డాలర్లు నుండి ఒకటి వెయ్యి ఐదు వందల డాలర్లు వరకు. ఆదాయ రకాలు: లాభ భాగస్వామ్యం, ప్రత్యక్ష referral, binary bonus, fast track bonus, వారపు రివార్డులు. My BitMart అనేది బహుళ ఆదాయ వనరులను అందించే క్రిప్టో మరియు ఫారెక్స్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్. లాభాల భాగస్వామ్యం మరియు తిరిగి పెట్టుబడి. లాభ భాగస్వామ్య వ్యవస్థ చాలా సులభం మరియు ప్రయోజనకరమైనది. మీరు సోమవారం నుండి శుక్రవారం వరకు రెండు వందలు పని దినాలకు ప్రతిరోజూ ఒకటి శాతం లాభాలను పొందుతారు. దీనితో పాటు మీరు తిరిగి పెట్టుబడి పెడితే నాలుగు వందలు పని దినాలకు రోజుకు సున్నా పాయింట్ ఐదు శాతం ప్రయోజనం పొందుతారు. కాంపౌండ్ గ్రోత్ ద్వారా ఆదాయాన్ని పెంచుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం. Direct referral programme. యాభై శాతం రెఫరల్ ప్రయోజనాలు. మీరు మీ రిఫరల్ నుండి మాయికి కొత్త వ్యక్తిని జోడించినప్పుడల్లా మీరు వారి పెట్టుబడిలో యాభై శాతం వరకు కమిషన్ పొందుతారు. రోజువారీ ఆదాయాలు. రిఫరల్ నుండి ప్రయోజనం ఒకేసారి అందదు, కానీ రెండు వందలు రోజుల పాటు ప్రతిరోజూ సున్నా పాయింట్ రెండు ఐదు శాతం చొప్పున అందుతుంది. దీని అర్థం మీ ఆదాయాలు రోజువారీగా ఉంటాయి. ఇది స్థిరమైన ఆదాయాన్ని నిర్వహిస్తుంది. అపరిమిత డైరెక్ట్ రిఫరల్స్. ఈ ప్లాన్లో ఎటువంటి పరిమితి లేదు. మీరు మీకు కావలసినంత మందిని నేరుగా జోడించుకోవచ్చు మరియు ప్రతి సభ్యుని నుండి యాభై శాతం వరకు రిఫరల్ ప్రయోజనాన్ని పొందవచ్చు. సరిపోలిక ఆదాయం. యాభై శాతం మ్యాచింగ్ బెనిఫిట్స్. మ్యాచింగ్ ఇన్కంలో మీరు మీ డైరెక్ట్ రిఫరల్స్ ఆదాయంపై యాభై శాతం వరకు ప్రయోజనం పొందుతారు. మీరు ఈ ఆదాయం యొక్క చెల్లింపును ప్రతిరోజూ సున్నా పాయింట్ రెండు ఐదు శాతం రూపంలో పొందుతారు మరియు రెండు వందలు రోజుల పాటు కొనసాగుతుంది. బైనరీ నిర్మాణం. మ్యాచింగ్ ఆదాయం బైనరీ వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. అంటే గరిష్ట ఆదాయాన్ని పొందడానికి మీరు మీ ఎడమ మరియు కుడి బృందాన్ని సమతుల్యం చేసుకోవాలి. Fast track bonus. Fast track bonus అనేది గ్లోబల్ పూల్ పాయింట్లు మరియు జట్టు పరిమాణం ఆధారంగా మీరు రోజువారీ ఆదాయాన్ని పొందే ఆదాయ ప్రణాళిక. ఈ ప్లాన్లో మొత్తం పది స్థాయిలు ఉన్నాయి మరియు ప్రతి పూల్లో ఆదాయం పెరుగుతుంది. మీ నెట్వర్క్ పెద్దదిగా ఉంటే మీ ఆదాయం అంత పెద్దదిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు రెండు వందలు గ్లోబల్ పూల్ పాయింట్లను పూర్తి చేసినప్పుడు మీరు పూల్ వన్ నుండి ఆదాయం పొందగలుగుతారు. ఈ ఆదాయాన్ని పొందడానికి మీరు ఒక డైరెక్టివ్ చేయాలి. ఇక్కడ మీరు రెండు వందలు రోజుల పాటు రోజుకు సున్నా పాయింట్ ఒకటి డాలర్ల ఆదాయం పొందుతారు. అంటే మీకు మొత్తం ఇరవై డాలర్లు ఆదాయం ఉంటుంది. మీరు ఏడు వందలు గ్లోబల్ పూల్ పాయింట్లను పూర్తి చేసినప్పుడు మీరు పూల్ టూ నుండి ఆదాయాన్ని పొందగలుగుతారు. ఈ ఆదాయాన్ని పొందడానికి మీరు రెండు డైరెక్టివ్లను చేయాలి మరియు మీ వద్ద ఇరవై మంది సభ్యుల బృందం ఉండాలి.
ఇక్కడ మీరు రెండు వందలు రోజులకు రోజుకు సున్నా పాయింట్ మూడు డాలర్ల ఆదాయాన్ని పొందుతారు. అంటే మీకు మొత్తం ఆదాయం అరవై డాలర్లు ఉంటుంది. మీరు ఒక వెయ్యి ఏడు వందలు గ్లోబల్ పూల్ పాయింట్లను పూర్తి చేసినప్పుడు మీరు పూల్ త్రీ నుండి ఆదాయాన్ని పొందగలుగుతారు. ఈ ఆదాయాన్ని పొందడానికి మీరు రెండు డైరెక్టివ్లను చేయాలి మరియు మీకు రెండు వందలు మంది సభ్యుల బృందం ఉండాలి. ఇక్కడ మీరు రెండు వందలు రోజుల పాటు రోజుకు జీరో పాయింట్ ఆరు డాలర్ల ఆదాయాన్ని పొందుతారు. అంటే మీకు మొత్తం నూట ఇరవై డాలర్ల ఆదాయం లభిస్తుంది. మీ నలభై ఒక్క వేల ఏడు వందలు గ్లోబల్ పూల్ పాయింట్లు పూర్తయినప్పుడు మీరు పూల్ సిక్స్ ఆదాయాన్ని పొందగలుగుతారు. ఈ ఆదాయాన్ని పొందడానికి మీరు రెండు డైరెక్ట్ చేయాలి మరియు మీ బృందంలో ఐదు వేలు మంది సభ్యులు ఉండాలి. ఇక్కడ మీరు రెండు వందలు రోజులకు రోజుకు ఆరు పాయింట్ల నాలుగు డాలర్ల ఆదాయాన్ని పొందుతారు. అంటే మీకు మొత్తం ఒక వెయ్యి రెండు వందల ఎనభై డాలర్ల ఆదాయం లభిస్తుంది. మీ ఐదు సున్నా ఒకటి ఏడు ఏడు సున్నా సున్నా గ్లోబల్ పూల్ పాయింట్లు పూర్తయినప్పుడు మీరు పూల్ టెన్ ఆదాయాన్ని పొందగలుగుతారు. ఈ ఆదాయాన్ని పొందడానికి మీరు రెండు డైరెక్ట్ చేయాలి మరియు మీ బృందంలో ఒకటి సున్నా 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 మంది సభ్యులు ఉండాలి. ఇక్కడ మీరు రెండు వందలు రోజులకు రోజుకు నూట ఇరవై ఎనిమిది డాలర్ల ఆదాయాన్ని పొందుతారు. అంటే మీకు మొత్తం ఇరవై ఐదు వేల ఆరు వందలు డాలర్ల ఆదాయం లభిస్తుంది. ఫాస్ట్ ట్రాక్ బోనస్లో విజయం సాధించడానికి ఏమి అవసరం? గ్లోబల్ పూల్ పాయింట్కు పది డాలర్లు. ప్రతి గ్లోబల్ పూల్ పాయింట్ విలువ పది డాలర్లు. జట్టు పంపిణీ. మీ బృందంలో యాభై శాతం మంది పవర్ లెగ్లో మరియు యాభై శాతం మంది ఇతర లెగ్లలో ఉండాలి. తిరిగి పెట్టుబడి పెట్టడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ప్రతి పాదంలో కనీసం ఒకటి డైరెక్ట్ రిఫెరల్ అవసరం. వీక్లీ రివార్డ్స్ ప్రోగ్రామ్. ఇది ఒక ప్రత్యేకమైన ప్రోగ్రామ్. ఇక్కడ మీరు స్టార్ ర్యాంక్ మరియు మ్యాచింగ్ బిజినెస్ ఆధారంగా ప్రతివారం టోకెన్ రివార్డులను పొందుతారు. మీ బృందం మరియు వ్యాపార పరిమాణం ఎంత పెద్దదిగా ఉంటే ఎక్కువ టోకెన్ రివార్డులు. మరియు అతి ముఖ్యమైన విషయం ఏమిటి? ఈ రివార్డులు ఇరవై వారాల పాటు అందుబాటులో ఉంటాయి. మీ మొత్తం టీం మ్యాచింగ్ వ్యాపారం ఇరవై డాలర్లు అయినప్పుడు మీ స్టార్ ర్యాంక్ అవుతుంది. ఇక్కడ మీరు ఇరవై వారాల పాటు ప్రతివారం ఒకటి డాలర్ పొందుతారు. అంటే మీకు ఇరవై ఆదాయం లభిస్తుంది. మీ మొత్తం టీం మ్యాచింగ్ వ్యాపారం రెండు వందలు డాలర్లు అయినప్పుడు మీ స్టార్ ర్యాంక్ రెండు అవుతుంది. ఇక్కడ మీరు ఇరవై వారాల పాటు ప్రతివారం ఒకటి పాయింట్ ఐదు డాలర్లు పొందుతారు. అంటే మీకు ముప్పై డాలర్ల ఆదాయం లభిస్తుంది. మీ మొత్తం టీం మ్యాచింగ్ వ్యాపారం రెండు వేలు డాలర్లు అయినప్పుడు మీ స్టార్ ర్యాంక్ ఐదు అవుతుంది. ఇక్కడ మీరు ఇరవై వారాల పాటు ప్రతివారం ఎనిమిది డాలర్లు పొందుతారు.
అంటే మీకు నూట అరవై డాలర్ల ఆదాయం లభిస్తుంది. మీ మొత్తం టీమ్ మ్యాచింగ్ వ్యాపారం ఒక లక్ష యాభై వేలు డాలర్లు అయినప్పుడు మీ స్టార్ ర్యాంక్ తొమ్మిది అవుతుంది. ఇక్కడ మీరు ఇరవై వారాల పాటు ప్రతివారం రెండు వందల అరవై డాలర్లు పొందుతారు. అంటే మీకు ఐదు వేల రెండు వందలు డాలర్ల ఆదాయం వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇది వీక్లీ రివార్డ్స్ టేబుల్. ఇది మీరు ఎన్ని స్టార్లపై ఎంత ఆదాయం సంపాదించవచ్చో తెలియజేస్తుంది. వీక్లీ రివార్డ్స్ పొందడానికి ఏమీ అవసరం? Matching business. మీ బృందంలో మీకు ఎంత మ్యాచింగ్ బిజినెస్ ఉంటే మీకు అంత ఎక్కువ వీక్లీ రివార్డ్స్ లభిస్తాయి. ఇరవై వారాలకు స్థిర ఆదాయం. ప్రతివారం మీకు స్థిర టోకెన్ ఆదాయం లభిస్తుంది. ఇది ఇరవై వారాల పాటు అందుతూనే ఉంటుంది. వేర్వేరు స్టార్ ర్యాంకుల్లో వేర్వేరు ఆదాయం. మీ స్టార్ ర్యాంక్ ఎంత ఎక్కువగా ఉంటే వారపు టోకెన్ రివార్డ్ అంత ఎక్కువగా ఉంటుంది. మీరు వీలైనంత ఎక్కువ సంపాదించాలనుకుంటే ఈ ప్రో చిట్కాలు మీకోసమే. మీ నెట్వర్క్ను బలోపేతం చేసుకోండి. ఎక్కువ మంది చురుకైన వ్యక్తులు, మరింత సరిపోయే వ్యాపారం. స్టార్ ర్యాంక్ను త్వరగా అప్గ్రేడ్ చేయండి. మీరు త్వరగా అభివృద్ధి చెందితే మీకు త్వరగా పెద్ద బహుమతులు లభిస్తాయి. కాంపౌండ్ చేసి తిరిగి పెట్టుబడి పెట్టండి. మీ ఆదాయాలను రెట్టింపు చేసుకోవడానికి తిరిగి పెట్టుబడి పెట్టండి. మీరు ఈ దశలను అనుసరిస్తే మీరు ఒకటి కొమ్మ సున్నా నాలుగు సున్నా కొమ్మ సున్నా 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 వరకు సంపాదించవచ్చు. వాలెట్ సపోర్ట్. మా సేవకు మద్దతు ఇచ్చే వాలెట్లు: Trust Wallet, SafePal, MetaMask, Token Pocket. ఇప్పుడు నిబంధనలు, షరతుల గురించి మాట్లాడుకుందాం. బైనరీ ఆదాయానికి అర్హత పొందడానికి రెండు వైపులా ప్రత్యక్ష రిఫెరల్స్ తప్పనిసరి. రోజువారీ రివార్డులు రెండు నాలుగు ఎక్స్ ఏడు అందుబాటులో ఉంటాయి. కనీస ఉపసంహరణ పదిహేను యుఎస్ డాలర్ ఉంటుంది. అన్ని డిపాజిట్లు మరియు ఉపసంహరణలు అంగీకరించబడతాయి. ఐడిని తదుపరి అధిక ప్యాకేజీకి అప్గ్రేడ్ చేయవచ్చు. రీటాపప్ను పది డాలర్లు గుణిజాలలో మాత్రమే చేయవచ్చు. ప్యాకేజీ కొనుగోలుపై గరిష్ట ఆదాయం మూడు ఎక్స్ యుఎస్డిటి ఉంటుంది. మూడు ఎక్స్ యుఎస్డిటి వరకు సంపాదించి అప్గ్రేడ్ చేయకపోతే ఆదాయం తగ్గిపోతుంది. ఉపసంహరణ సమయం ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు ఉంటుంది మరియు ఉపసంహరణ ఇరవై నాలుగు గంటల్లోపు ప్రాసెస్ చేయబడుతుంది. కాబట్టి మిత్రులారా, ఇది నా బిట్మార్ట్ యొక్క పూర్తి వ్యాపార ప్రణాళిక. మీరు కూడా క్రిప్టో మరియు ఫారెక్స్ నుండి డబ్బు సంపాదించాలనుకుంటే ఈరోజే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఎంఏబిటే సిఎల్యూబిలో చేరండి మరియు ఆర్థిక స్వేచ్ఛ వైపు మొదటి అడుగు వేయండి. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసినందుకు ధన్యవాదాలు.